ఓం శాంతి. 14-1-1979. అవ్యక్త బాప్దాదా యొక్క మధుర మహావాక్యాలు. బ్రాహ్మణ జీవితానికి విశేష ఆధారం పవిత్రత. పవిత్రత, సుఖము మరియు శాంతి యొక్క ఈశ్వరీయ జన్మసిద్ధ అధికారం పొందే పిల్లలతో బాప్దాదా మాట్లాడుతూ ఉన్నారు. ఈరోజు అమృతవేళ బాప్దాదా ప్రతి ఒక్కరి మస్తకంలో పవిత్రత యొక్క వ్యక్తిత్వాన్ని చూస్తున్నారు. ప్రతి ఒక్కరిలో నెంబర్ వారి పురుషార్థాన్ని అనుసరించి పవిత్రత యొక్క మెరుపు కనిపిస్తుంది. ఈ బ్రాహ్మణ జీవితానికి విశేష ఆధారం పవిత్రతయే. శ్రేష్ఠ ఆత్మలైన మీ యొక్క శ్రేష్టత పవిత్రతయే. పవిత్రతయే ఈ భారతదేశం యొక్క గొప్పతనం. పవిత్రతయే బ్రాహ్మణాత్మలైన మీ యొక్క ఆస్తి. ఇది ఈ జన్మలో కూడా పొందుతున్నారు మరియు అనేక జన్మలు కూడా పొందుతారు. పవిత్రతయే విశ్వ పరివర్తనకు ఆధారం. పవిత్రత కారణంగానే విశ్వములో ఆత్మలు మీ జడ చిత్రాలను చైతన్యం కంటే శ్రేష్టంగా భావిస్తూ ఉన్నారు. ఈ రోజుల్లో పేరున్న వారు కూడా పవిత్రత ముందు తల వంచుతారు. ఇటువంటి పవిత్రత బాప్దాదా ద్వారా మీకు జన్మసిద్ధ అధికారం రూపంలో లభిస్తుంది. బయట వారు పవిత్రత అనేది చాలా కష్టంగా భావిస్తారు, కానీ మీరు అతి సహజంగా అనుభవం చేసుకుంటూ ఉన్నారు. పవిత్రత యొక్క పరిభాష పిల్లలైన మీకు అతి సాధారణమైనది. ఎందుకంటే మీకు వాస్తవికంగా ఆత్మ యొక్క స్వరూపమే సదా పవిత్రత అని ఇప్పుడు స్మృతిలోకి వచ్చింది. అనాది స్వరూపంలో కూడా పవిత్రాత్మలు మరియు ఆది స్వరూపంలో కూడా పవిత్ర దేవతలు మరియు ఇప్పటి అంతిమ జన్మ కూడా పవిత్ర బ్రాహ్మణ జన్మ. ఈ స్మృతి ఆధారంగా పవిత్ర జీవితం తయారు చేసుకోవడం అతి సహజంగా అనుభవం చేసుకుంటూ ఉన్నారు. ఆ పవిత్రత అనేది పరధర్మం, పవిత్రత అనేది స్వధర్మం. స్వధర్మాన్ని స్వంతం చేసుకోవడం సహజంగా అనిపిస్తుంది. ఆజ్ఞాకారి పిల్లలకు బాబా ఇచ్చే మొదటి ఆజ్ఞ పవిత్రంగా అవ్వండి, అప్పుడే యోగిగా కాగలరు. ఈ ఆజ్ఞను పాలన చేసే ఆజ్ఞాకారి పిల్లలను చూసి బాప్దాదా హర్షిస్తూ ఉన్నారు. విశేషంగా ఈరోజు విదేశీ పిల్లలను, అంటే ఎవరైతే బాబా యొక్క శ్రేష్ఠ మతాన్ని ధారణ చేసి జీవితాన్ని పవిత్రంగా చేసుకున్నారో అటువంటి పవిత్ర ఆజ్ఞాకారి ఆత్మలను చూసి బాప్దాదా కూడా పిల్లల యొక్క గుణగానం చేస్తున్నారు.
పిల్లలు బాబా యొక్క గుణాల మహిమ ఎక్కువగా చేస్తున్నారా, లేక బాబా ఎక్కువగా పిల్లల గుణాల మహిమ చేస్తున్నారా? బాప్దాదా ఎదురుగా వతనంలో విశేష శృంగారం ఎవరు? ఎలాగైతే మీరు ఇక్కడ ఏదైనా స్థానాన్ని పూల మాలలతో అలంకరిస్తారో, అలాగే బాప్దాదా దగ్గర కూడా ప్రతి బిడ్డ యొక్క గుణాల మాల అలంకరణ ఉంది. ఎంత మంచి అలంకరణ ఉంటుంది, దూరం నుండే చూడవచ్చు కదా. ప్రతి ఒక్కరూ మా గుణాల మాల చిన్నదా లేక పెద్దదా అని తెలుసుకోవచ్చు. బాప్దాదాకు అతి సమీపంగా సన్ముఖంగా ఉన్నారా, కొంచెం దూరంగా ఉన్నారా? ఎవరి మాల సమీపంగా ఉంటుందో తెలుసు కదా. ఎవరైతే బాబా యొక్క గుణాలకు కర్తవ్యానికి సమీపంగా ఉంటారో వారే సదా సమీపం. ప్రతి గుణము ద్వారా బాబా యొక్క గుణాన్ని ప్రత్యక్షం చేసేవారు. ప్రతి కర్మ ద్వారా బాబా కర్తవ్యాన్ని రుజువు చేసే వారే సమీప రత్నాలు. ఈరోజు బాప్దాదా పవిత్రత అనే సబ్జెక్ట్లో మార్కులు ఇస్తున్నారు. మార్కులు ఇవ్వటంలో ఏం విశేషత చూశారు? మొదటి విశేషత మనస్సు యొక్క పవిత్రత. జన్మ తీసుకున్న దగ్గర నుండి బ్రాహ్మణ జన్మ ఇప్పటి వరకు సంకల్పంలో కూడా అపవిత్ర సంస్కారము రాకూడదు. అపవిత్రత అంటే విషాన్ని వదిలేశారు. బ్రాహ్మణులుగా అవ్వడము అంటేనే అపవిత్రతను త్యాగం చేయటం మరియు పవిత్రత యొక్క శ్రేష్ఠ భాగ్యాన్ని పొందడం. బ్రాహ్మణ జీవితంలో సంస్కారాలే పరివర్తన అయిపోతాయి. మనస్సులో సదా శ్రేష్ఠ స్మృతి, ఆత్మిక స్వరూపం అంటే అందరూ సోదరులు అనే స్మృతి ఉంటుంది. ఈ స్మృతి ఆధారంగానే మనస పవిత్రతలో మార్కులు లభిస్తాయి. మాటలో సదా సత్యత మరియు మధురత ఉండాలి. దీని ఆధారంగానే మాటకు మార్కులు లభిస్తాయి. కర్మలో సదా నమ్రత మరియు సంతుష్టత ఉండాలి. దీని ప్రత్యక్ష ఫలంగా సదా హర్షిత ముఖంగా ఉండగలరు. ఈ విశేషత ఆధారంగానే కర్మణాలో మార్కులు లభిస్తాయి. ఇప్పుడు మూడింటిని ఎదురుగా ఉంచుకొని స్వయాన్ని పరిశీలించుకోండి. మా నంబర్ ఏది, విదేశీ ఆత్మల నంబర్ ఏది అని. ఈరోజు విశేషంగా తండ్రి కలుసుకోవడానికి వచ్చారు. కొంతమంది ఆత్మల కారణంగా కూడా బాబా విదేశీ నుండి దేశీగా కావాల్సి వస్తుంది. పరంధామం నుండి ఇక్కడికి రావాల్సి వస్తుంది. అందరికంటే దూరదేశం యొక్క విదేశీ బాబా. విదేశీ బాబా ఈ లోకంలో విదేశీ పిల్లలను కలుసుకునేందుకు వచ్చారు. భారత్ వాసీలు కూడా తక్కువైన వారు కాదు. భారత్ వాసీలు విదేశీలకు అవకాశం ఇవ్వటం కూడా భారతదేశం యొక్క గొప్పతనం. అవకాశాన్ని ఇచ్చే భారతవాసీలందరూ అవకాశదారులుగా అయిపోయారు.
విదేశీయుల విశేషత తెలుసా? ఏ విశేషత కారణంగా ముందు నెంబర్ తీసుకుంటూ ఉన్నారు? విశేష విషయం ఏమిటంటే, కొంతమంది విదేశీ పిల్లలు రాగానే స్వయాన్ని పరివారానికి చెందిన వారిగా ఈ ధర్మం యొక్క పూర్వీకులుగా అనుభవం చేసుకుంటూ ఉన్నారు. వీరిని అంటారు రాగానే అధికారిగా అనుభవం చేసుకునే ఆత్మలు అని. ఎక్కువ శ్రమ చేయకుండా సహజంగానే కల్పపూర్వం యొక్క స్మృతి జాగృతి అవుతుంది. అందువలననే మా బాబా అనే మాట అనుభవం ఆధారంగా చాలా త్వరగా కొందరి నోటి నుండి లేదా మనస్సు నుండి వస్తుంది. రెండవ విషయం, ఈశ్వరీయ చదువు యొక్క ముఖ్య సబ్జెక్ట్ అయిన సహజ రాజయోగం. ఈ సబ్జెక్టులు ఎక్కువ మంది విదేశీ ఆత్మలకు అనుభవాలు చాలా మంచిగా సహజంగా అవుతాయి. ఈ ముఖ్య సబ్జెక్టుపై విశేషంగా ఆకర్షితమైన కారణంగా నిశ్చయం యొక్క పునాది గట్టిగా అయిపోతుంది. ఇది రెండవ విశేషత. అంగదుడి సమానంగా గట్టిగా ఉన్నారు కదా, మాయ చలింప చేయడం లేదు కదా. ఈరోజు విశేషంగా విదేశీయులది కనుక భారత్వాసీలు సాక్షిగా ఉన్నారు. భారత్వాసీలు తమ భాగ్యం గురించి మంచిగా తెలుసుకుంటూ ఉన్నారు. విదేశీయులు కూడా రాజ్యం ఇక్కడే చేయాలి కదా. మీ భాగ్యం గురించి తెలుసుకుంటూ ఉన్నారా? ఇక ముందు ముందు సేవకు నిమిత్తంగా ఏ పాత్ర మంచిగా లభిస్తుంది. లభించిన భాగ్యాన్ని చూసి అందరికీ సంతోషం అనిపిస్తుంది కదా. మంచిది. విధంగా సదా సంతోషంలో ఉండే వారికి, సంతోషంలో ఊగే వారికి, సదా తమ మెరిసే భాగ్య సితారా ద్వారా వృద్ధి కళలోకి వచ్చే వారికి, సదా పవిత్రత యొక్క వ్యక్తిత్వంతో ఉండే వారికి, పవిత్రత యొక్క మహానతతో విశ్వాన్ని పరివర్తన చేసేవారికి, విశ్వ కళ్యాణకారి పిల్లలకు బాప్దాదా యొక్క ప్రియ స్మృతులు మరియు నమస్తే. పార్టీలతో కలయిక, లండన్ పార్టీ. మీరందరూ సదా స్వయాన్ని తండ్రి యొక్క తోడులో ఉన్నట్లుగా అనుభవం చేస్తున్నారా? మిమ్మల్ని మీరు కంబైన్డ్గా ఉన్నట్లు చూడాలి, ఒంటరిగా కాదు. ఎక్కడ పిల్లలు ఉంటారో అక్కడ తండ్రి ప్రతి పిల్లవానితోనూ ఉంటారు. సదా తండ్రి యొక్క ఛత్రఛాయలో ఉండండి. ఏ విధమైన మాయ ఛత్రఛాయ లోపలికి రాలేదు. ఎక్కడ ఉన్నా ఏ కార్యం చేస్తున్నా ఇదే అనుభవంలో ఉండాలి. మేము రక్షణ యొక్క స్థానంలో ఉన్నాము. ఈ విధమైన అనుభవం అవుతుందా? బాప్దాదాకు విదేశీయులపైన విశేషమైన స్నేహము మరియు సహయోగం ఉంది. విదేశీ ఆత్మలు సేవా క్షేత్రంలో ముందుకు నడిచే పాత్రను మంచిగా అభినయిస్తూ ఉన్నారు.
సేవ యొక్క భవిష్యత్తు కూడా చాలా మంచిగా ఉంది. సేవ యొక్క క్రొత్త ప్లాన్ ఏం తయారు చేశారు? సాధారణమైన ప్రోగ్రామ్స్తో పాటు విశేషాత్మల సేవ చేయండి. దీని కొరకు శ్రమించాల్సి ఉంటుంది. సఫలత మీ జన్మసిద్ధ అధికారము కనుక ఎంతో చేశాము కానీ ఫలం కనిపించలేదు అని ఆలోచించకండి. ఫలం తయారయ్యే ఉంది. ఏ కర్మ కూడా నిష్ఫలం అవ్వదు, వేస్ట్ కాదు. ఎందుకంటే బాబా స్మృతిలో చేశారు. స్మృతిలో చేసే కర్మ యొక్క ఫలం ఎంతో శ్రేష్టంగా ఉంటుంది. అందువలన ఎప్పుడు కూడా హృదయ విదారకంగా ఉండకండి. ఎలా అయితే తండ్రి ఫలము తప్పకుండా లభిస్తుంది అనే నిశ్చయంతో ఉన్నారో అలాగే స్వయం కూడా నిశ్చయ బుద్ధిగా ఉండాలి. కొన్ని ఫలములు త్వరగా వెలువడతాయి, కొన్ని ఫలాలు ఆలస్యంగా వెలువడతాయి. కనుక దీని గురించి ఆలోచించకండి, అలా చేస్తూ ముందుకు నడవండి. మున్ముందు ఎటువంటి సమయం వస్తుంది అంటే ఈ సందేశము లేదా సమాచారం ఎక్కడి నుండి వస్తుంది అని మీ వద్దకు రావటానికి ఎంక్వైరీ చేస్తారు. కొద్దిగా వినాశనం జరిగితే అప్పుడు ఎంత పెద్ద క్యూ తయారవుతుందో చూడండి. అప్పుడు మీరు ఏమంటారు అంటే మాకు సమయం లేదు అని. ఇప్పుడైతే వారు మాకు సమయం లేదు అంటూ ఉన్నారు. ఆ తర్వాత మీరు టూ లేట్ అయింది అనగా చాలా ఆలస్యమైంది మీరు రావటానికి అంటారు. ఏ విషయంలో అయితే శ్రమ కలుగుతుందో ఆ శ్రమను కలిగించే విషయాన్ని బాబా పైన వదిలేయాలి. స్వయం సదా సహజ యోగిగా అయిపోవాలి. సహజ యోగిగా అవ్వడము అంటే సదా సేవ చేయడం. మీ సూక్ష్మ యోగ శక్తి స్వతహాగానే ఆత్మలను మీ వైపు ఆకర్షితం చేయగలిగినట్లయితే అదే సహజ సేవ. ఈ సేవ అయితే అందరూ చేయగలరు కదా. లండన్ నివాసులు సేవ యొక్క విస్తారం చాలా మంచిగా చేశారు. మిమ్మల్ని మీరు మంచిగా తయారు చేసుకున్నారా? మాల తయారై ఉందా? 108 రత్నాలు తయారైపోయారా? ఇప్పుడు లండన్ వారు ఇటువంటి గ్రూపును తయారు చేయండి. దీనిలో అన్ని వెరైటీలు ఉండాలి. వైజ్ఞానికులు ఉండాలి, ధార్మికులు ఉండాలి, నేతలు ఉండాలి, అలాగే వివిధ సంఘాల యొక్క విశేషాత్మలు ఉండాలి. స్థాపన కొరకు అన్ని రకాల వెరైటీ ఆత్మల యొక్క బీజం నాటకపోతే వినాశనం ఎలా జరుగుతుంది? ఎందుకంటే సత్యుగంలో అన్ని ప్రకారములైన కార్యములు చేసేవారు కర్మలోకి రావాలి. సేవాధారిగా ఈ మీ సేవ చెయ్యాలి. ఇప్పుడు ఈ సమయంలో ఈ కొద్ది సమయం మీరు సేవ చేసినట్లయితే వారు అనేక జన్మలు సేవాధారులై మీకు సేవ చేస్తారు. సైన్స్ వారికి కూడా అక్కడ పాత్ర ఉంది. అక్కడ ఉండే సుఖ సాధనాలకు ఇక్కడే సహజ మార్గపు బీజం వేయబడుతుంది. ఇక్కడ వేసిన బీజం అక్కడ కర్మలోకి వస్తుంది. కనుక విదేశంలో ఈ సేవ ఇప్పుడు తీవ్రగతిలో జరగాలి. రాజధాని తయారు చేయండి, సేవాదారులను కూడా తయారు చేయండి. మాకు సందేశము లభించలేదు అని ఫిర్యాదు చేసే ఏ వర్గము మిగిలి ఉండకూడదు. ఇంకొక గ్రూప్తో ఈశ్వరీయ సేవ యొక్క శ్రేష్టమైన మరియు నూతన మార్గం. సంకల్పం ద్వారా ఈశ్వరీయ సేవ చేయటం శ్రేష్టమైన మరియు నూతన మార్గం. నగల వ్యాపారి ప్రతిరోజు ఉదయం దుకాణం తెరిచినప్పుడు తన యొక్క ప్రతి రత్నము స్వచ్ఛంగా ఉందా, ప్రకాశవంతంగా మెరుస్తోందా అని పరిశీలించి సరి అయిన స్థానంలో పెడతారు. అదేవిధంగా అమృతవేళ మీరు మీ యొక్క సంబంధంలోకి వచ్చే వారిని సంకల్పముల ద్వారా చూడండి. వారిని మీరు ఎంతగా సంకల్పాల ద్వారా స్మృతి చేస్తారో అంతగా మీ సంకల్పాలు వారిని చేరుకుంటాయి. అప్పుడు వారు కూడా అంటారు, మేము కూడా మిమ్మల్ని చాలాసార్లు గుర్తు చేసుకున్నాము అని. ఈ విధంగా సేవ యొక్క క్రొత్త క్రొత్త మార్గాలను అవలంబిస్తూ ముందుకు వెళ్ళండి. ఒక నెల విశేషంగా మీ సంబంధ సంపర్కంలోని ఆత్మలకు ఒక ప్రోగ్రాం ఏర్పాటు చేయండి. స్నేహ కలయికను ఏర్పాటు చేయండి. అనుభవాలను ఇచ్చిపుచ్చుకునే మనోరంజక కార్యక్రమాలను ఏర్పాటు చేయండి. ఏదో ఒక విధంగా వారిని పిలిచి వారితో సంపర్కాన్ని పెంచుకోండి. ఇద్దరు లేదా ముగ్గురు వస్తారేమో అని ఆలోచించకండి. ఒక్కరు వెలువడినా కూడా మంచిదే. ఒక్క దీపం దీపమాలనే తయారు చేస్తుంది. జర్మనీ పార్టీ వారితో, జర్మనీ వారు తమ దేశంలో తండ్రి పరిచయాన్ని ఇచ్చే సాధనాలను మంచిగా తయారు చేశారు. ఇప్పుడు జర్మనీ చుట్టూ హ్యాండ్స్ను తయారు చేసి సేవా క్షేత్రాన్ని వృద్ధి చేయండి. ఇప్పుడు ఎవరైతే వచ్చారో వారు ప్రతి ఒక్కరు కూడా సేవా కేంద్రాలను సంభాళించండి. ఎందుకంటే సమయము తక్కువగా ఉంది. రాజధానిని తయారు చేయాలి. జర్మనీ గ్రూపు తండ్రిని అనుసరించే వారే కదా. సేవ చేయండి, కానీ సంపర్కం యొక్క ఆధారంతో చేయండి, స్వతంత్రంగా కాదు. ఎలా అయితే ప్రతి శాఖకు కాండంతో సంబంధం ఉంటుందో అలాగే విశేష నిమిత్త ఆత్మల యొక్క సంపర్కం కూడా మంచిగా ఉంటుంది. అందువలననే సఫలత మంచిగా లభిస్తుంది. ఈ విధమైన ప్లాన్ తయారు చేయండి. వీడ్కోలు సమయంలో సంగమ యుగం యొక్క ఈ రోజులు ఎంతో అమూల్యమైనవి. బాప్దాదా కూడా సంగమ యుగంలో మాత్రమే పిల్లలతో కలయికను సాకార రూపంలో చూస్తారు.
సంగమయుగం బాగుందా? విశ్వ పరివర్తన చేయలేరా? సంగమయుగానికి తన విశేషత తనకు ఉంది, మరియు క్రొత్త ప్రపంచానికి తన విశేషత తనకు ఉంది. క్రొత్త ప్రపంచంలోకి వెళ్ళడంతో తండ్రిని మర్చిపోతారు. ఆ సమయంలో ఏమైనా గుర్తుంటారా? పిల్లలు ఎంతో ఉన్నతమైన పదవిని ప్రాప్తింప చేసుకున్నారు అని తండ్రి సంతోషిస్తారు. పిల్లలు ఎప్పుడు తనకంటే ముందు ఉండాలి అని తండ్రి కోరుకుంటారు. పిల్లల యొక్క శ్రేష్ఠ భాగ్యమును చూసి తండ్రి సంతోషిస్తారు. కొంత సమయంలో ఎంత భాగ్యాన్ని తయారు చేసుకున్నారు? సంగం యుగానికి విశేషత ఉంది. ప్రతి గడియ ప్రతి సంకల్పంలోనూ తమ భాగ్యాన్ని తయారు చేసుకోవచ్చు. ఎంత కావాలి అనుకుంటే అంతగా తమ భాగ్యాన్ని ఉన్నతంగా తయారు చేసుకోవచ్చు. కనుక ఎంత ఉన్నతమైన భాగ్యాన్ని తయారు చేసుకునే అవకాశం లభించిందో పరిశీలించుకోండి. మరి అంత ఉన్నతమైన భాగ్యాన్ని తయారు చేసుకునే ఛాన్స్ను కూడా పూర్తిగా తీసుకోండి. ప్రాప్తి సమయం ఇప్పుడు ఎక్కువగా లేదు, అందువల్ల ఎంత కావాలనుకుంటే అంతగా ఇప్పుడే తయారు చేసుకోండి. లేకపోతే ఈ ప్రాప్తి సమయము గుర్తు వచ్చినప్పుడు చేసుకోవాలి అనుకున్నాను కానీ చేసుకోలేకపోయానే అని బాధపడతారు. మీ స్మృతి యాత్రను శక్తిశాలిగా చేసుకుంటూ వెళ్ళండి. సంకల్పంలో సర్వశక్తుల సారాన్ని నింపుతూ వెళ్ళండి. ప్రతి సంకల్పంలో శక్తిని నింపుతూ ఉండండి. సంకల్ప శక్తితో కూడా ఎంతో సేవ చేయవచ్చు. మంచిది. ఓం శాంతి.